Your honour, సాధారణంగా ఎవరైనా మంచి చెయ్యాలని తలిస్తే దాన్ని అడ్డుకోవడానికి ఎంతో మంది ముందుకొస్తూ ఉంటారు. నా క్లయింట్ అయినటువంటి ఫణిభూపాల్ గారి పరిస్థితి కూడా అంతే. ఎన్నో కోట్లు వెచ్చించి సొసైటీని ఎడ్యుకేట్ చేయాలన్న ఆయన ఉద్దేశాన్ని తప్పుబట్టి వారి ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేయడానికి వీలు కాదని స్టే ఆర్డర్ పంపించారు సదరు ప్రాసిక్యూషన్ వారు.
I object your honour. Defence lawyer వారు విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అది మంచి సంకల్పమా? ఆయనది గొప్ప ఉద్దేశమా? అసలు ఆయన అడ్వర్టైజ్ చేద్దాం అనుకున్న ప్రోడక్ట్ ఏంటో చెప్పమన్నాడు చూద్దాం.
Order order
చూసారా your honour, product ఏంటో చెప్తేనే కామన్ మ్యాన్కి ఎంత comedy గా ఉందో. అలాంటి యాడ్ని సినిమా థియేటర్లో ప్లే చేస్తే అప్పుడు జనం ఫణిగారి గురించి కాదు, ఈ అప్రూవల్ని ఎవరిచ్చారా అని మనల్ని చూసి నవ్వుతారు. ఫణిగారు మీ అడ్వర్టైజ్మెంట్స్ అన్నిట్లో మోడల్స్గా తీసుకుంటారంట, నిజమేనా?
అబ్జెక్షన్ your honour, అసలు విషయం గురించి కాకుండా ఆయనకి ఇంట్రెస్ట్ అయిన విషయం గురించి అడుగుతున్నారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు.
చెప్పడం ఇష్టం లేదనుకుంటే చెప్పండి.
నా యాడ్స్కి వాళ్ళే సరైన న్యాయం చేస్తారనిపిస్తుంది, అందుకే వాళ్ళనే మోడల్స్గా పెట్టుకుని చేస్తా. Your honour, సిగరెట్లు మందు తాగితే ప్రాణాంతకం ప్రచారం చేస్తున్నారు, పెద్ద పెద్ద బోర్డులు పెడుతున్నారు, బాగుంది. మీరు చెప్పగలరు, ఆపగలరా? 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 విశృంఖల శృంగారం, ఎవరితో పడితే వాళ్ళు చేస్తే ఎయిడ్స్తో పాటు వేరే వ్యాధులు వస్తాయని బాగా ప్రచారం చేస్తున్నారు. మంచిదే, ప్రచారం చేసి చెప్పగలరు, ఆపగలరా? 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 మనం చెప్పి ఆపలేని దానికి ఒక సొల్యూషన్ అన్నా ఇవ్వాలి. ఆ సొల్యూషనే.
Your honour, Phani గారు చాలా తెలివిగా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
మూర్తి గారు, మీకు ఎంతమంది పిల్లలు?
మీకెందుకు?
పర్లేదు చెప్పండి.
ఇద్దరు.
వయసు ఎంత?
పెద్దాడికి ఇరవై, పాపకు పదిహేడు.
మరి మూడేళ్ల గ్యాప్లో
ఏం మాట్లాడుతున్నారు సార్?
వాడారా లేదా?
అఫ్ కోర్స్ వాడాను.
That's all your honour. అనేది మన జీవితాలతో ఏదో ఒక రకంగా ముడిపడిపోయి ఉంది. అలాంటి గురించి క్రౌడ్ ఎక్కువ ఉన్న థియేటర్స్లో యాడ్ వేసి జనాన్ని ఎడ్యుకేట్ చేయడంలో తప్పేముంది? ఆఫ్టర్ ఆల్ జలుబు ట్యాబ్లెట్కే యాడ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏ మందు లేని ఎయిడ్స్ అరికట్టడానికి మ్యాచ్ ఎందుకు ఒప్పుకోరు?
order order. ఈ కేసుని వచ్చే నెల ఇరవై ఆరో తేదీకి వాయిదా వేయడం జరిగింది.
ఫణి గారు అంటే మీరేనా? మీతో టూ మినిట్స్ పర్సనల్గా మాట్లాడాలి సార్, ప్లీజ్.
నాతోనా?
మార్కెటింగ్లోనే కాదు, యూటిలైజింగ్లో కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఒక్కో ఫోటోకి ఒక్కో రేట్ ఫిక్స్ చేశా. నాకు సెటిల్ చేస్తే నేను వెళ్ళిపోతా.
కుమ్మే.
నానా నానా నానా, ఎక్కడైనా తండ్రికి కొడుకు మీద కంప్లైంట్స్ వస్తాయి, నాకు మాత్రం నీ మీద వస్తున్నాయి. అయినా ఈ వయసులో ఈ రొమాన్స్లు ఏంటో.
బా, మళ్ళీ రెండే మిగిలినాయి. ఏదో ఒక రోజు ఒక్కటి మిగిలిస్తా.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఏం జరి ఇది?
గోళీలాట, బ్రెయిన్ వీటా,
నేను అడిగేది ఈ ఆట గురించి కాదు, నీ అడల్ట్ ఆట గురించి. నీ ఏజ్ ఏంటి, నువ్వు చేసే పనులేంటి?
పాపం ముద్ద తినే గ్యాప్ ఎవరా?
ముద్దు మింగే గ్యాప్లో ముద్దులెట్టుకొచ్చేస్తాడు.
అన్నీ పెట్టేస్తా.
ఈ నోరాక్షన్ గురించి నాకు చెప్తున్నావా? అయినా నాన్నని చూసుకోకుండా ఏం చేస్తున్నారా?
హలో, నా పని నిన్ను చూసుకోవడం, అంకుల్ని చూసుకునే పని ఈ టింకు గడిది.
అందుకే టైం కాల్ చేసి రప్పించాను నిన్ను.
ఇప్పుడు నేనేం తప్పు చేశానరా? నీకు మంచి తల్లిని చూద్దాం ట్రై చేస్తున్నాను.
నా చిన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నావు, ఒక్కరు కూడా దొరకలేదు. అయినా దానికి ఇదా ప్రాసెస్?
దొరికారు, మిస్ అయ్యారు. నేనేం చెయ్యా? అందరినీ సంతోషంగా ఉంచాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆకలేస్తే అన్నం పెడతాం, అవసరమైతే సాయం చేస్తాం. ఆడాళ్ళు అడిగితే కాదంటావా? ఇచ్చేస్తాం. పాపంరా, వాళ్ళు ఉసురు తగులుతుంది.
ఉసురు జెర్రీ,
ఇక నువ్వు ఇటు తిరగచ్చు టామీ. ఏం టామీ కదా?
కథ చెప్పు జెర్రీ.
అనగనగా ఒక రాజున్నాడు. ఆ రాజుకు పద్నాలుగు మంది కొడుకులు. ఆ పద్నాలుగు మంది ఒకేసారి వేటకెళ్ళి పద్నాలుగు చేపలు తీసుకొచ్చారు. అందులో ఒకే ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగాడు. నాకు ఒక అందమైన చందమామ ఎదురైంది అని చెప్పింది.
Ma'am, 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 breakfast చేద్దాం మ్యామ్.
చేసేసాను.
పోనీ కాఫీ?
తాగేశాను.
At least fruits?
ఆకలిగా లేదు.
పోనీ వాటర్ తాగుదాం ma'am.
Please, I have some work, okay?
చూడుమా, ఆడపిల్ల కట్టుకునే బట్టల్ని బట్టి మగాడి చూపుంటుంది.
ఎక్స్రే చూశాను, ప్రాబ్లం ఏం లేదు. మెడిసిన్స్ రాసిస్తాను. ఆ మెడిసిన్ తీసుకొని వాడండి కంటిన్యూగా.
ఏమైనా జరిగిందా?
వాడితే తగ్గిపోతుంది.
ఐదు డెలివరీస్, ముగ్గురు ఆడ, ఇద్దరు మగ.
రెండు మూడు వారాలు వాడాలి.
ఓ
అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఎక్కడ పుడుస్తానో నాకే తెలీదు. మర్యాదగా చెప్పు.
డాక్టర్
పో.
డాక్టర్
నీకేంటి వచ్చిందే లేటు, మళ్ళీ ఇదొకటి. ఎలో.
అందంగా లేనా అసలేం బాలే.
ఏ ప్రియా, ఏమైందో చెప్పమంటే అలా పాట పాడుకుంటావేంటి? పైగా అందం పైన.
నా అందం చూసి నీకు కుళ్ళే. ఇప్పుడు అర్థమైందా అబ్బాయిలు మన వైపు చూడకపోతే ఎంత సఫోకేటింగ్గా ఉంటుందో? ఉమాకి ఎంగేజ్మెంట్ అయిపోయింది తెలుసా? ఉమాకి ఎంగేజ్మెంట్ అయిపోయింది తెలుసా? ఉమాకి ఎంగేజ్మెంట్ అయిపోయింది తెలుసా? ఉమాకి ఎంగేజ్మెంట్ అయిపోయింది. అందమైన అమ్మాయికి ఫ్రెండ్ అయితే పక్కనున్న అమ్మాయికి ఎంత కాలుద్దో తెలుసా? ఇన్నాళ్ళు నిన్ను చూసి నన్ను ఇగ్నోర్ చేశారు, ఇక నుంచి నన్ను చూసి నిన్ను ఇగ్నోర్ చేస్తారు.
హలో, ఇంకా నా అందం ఎక్కడ చెక్కు చెదరలేదు.
అవేవి చూడరమ్మా అబ్బాయిలు, వాళ్ళు ఫస్ట్ చూసేది రెండే రెండు చోట్ల.
చిచి, ఏం మాట్లాడుతున్నావే?
పైన తాలుందా అని, కింద మెట్టలున్నాయా అని.
రైట్ now నాకు రెండు లేవుగా.
ఉంది కదా నీ ఫింగర్కి రింగ్. ఇప్పుడేం చూసావు? సంగీత్లో ఇంకా ఉంది.